నాన్న బలం సార్, కారణం కంట్రీ. ఈ రెండు ఎమోషన్స్తో అడివిశేష్ అన్న తెలుగు సినిమా ఎప్పటికీ మర్చిపోలేని ఒక ల్యాండ్ మార్క్ స్పై థ్రిల్లర్ ఇచ్చారు గూఢచారి మూవీతో. తర్వాత ఇన్ని ఇయర్స్గా వేరే సినిమాల ఈవెంట్స్కి వెళ్తున్నారు కానీ ఆయన సినిమా అప్డేట్లు అయితే లేకుండా చేశారు. ఫైనలీ చాలా చాలా ఈగర్గా గూఢచారి సీక్వెల్ కోసం వెయిట్ చేస్తున్న ఫిలిం లవర్స్ అందరికీ గూఢచారి 2 సీక్వెల్ అప్డేట్ అయితే ఇచ్చారు. 2026 మే 1కి థియేటర్స్కి గూఢచారి రాబోతున్నాడు. గూఢచారి 1లో ఎంగేజింగ్ స్పై డ్రామా చూపిస్తూనే ఇప్పటిదాకా ఎక్స్పీరియన్స్ చేయని ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో మంచి ఎంగేజింగ్గా గూఢచారి సినిమా తీశారు. కానీ గూఢచారి 2లో ఇప్పటిదాకా విన్న న్యూస్ ప్రకారం ఒక ఇంటర్నేషనల్ కేసు మీద కంప్లీట్ స్పై యాక్షన్ డ్రామాగా గూఢచారి 2ని షూట్ చేశారంట. ఇందులో చాలా వరకు చేజ్ అండ్ యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయని, చాలా వరకు ఫారెన్ లొకేషన్స్లో షూట్ చేశారని తెలిసింది. అందుకే గూఢచారి 1 ఎండ్ క్రెడిట్ సీన్లో ఒక ఫారెన్ లొకేషన్లో యాక్షన్ బ్లాక్ కూడా చూపించారు. చూద్దాం మరి శేషన్ ఏం ప్లాన్ చేశాడో గానీ ఇంకో వన్ ఇయర్ ఆగాలి మనం. ఈలోపు డిసెంబర్ 25కి డెకాయిట్తో థియేటర్స్కి వస్తున్నాడు. తన స్క్రిప్ట్ సెలక్షన్ మీద గట్టి నమ్మకం ఉంది కాబట్టి ఈగర్లీ వెయిటింగ్ ఫర్ డెకాయిట్.